రాజకీయ చదరంగంలో హైడ్రా పావుగా మారదలుచుకోవడం లేదని హైడ్రా కమిషనర్ రంగనాథ్ అన్నారు. చెరువు ఎఫ్టీఎల్ ఆక్రమించి కళాశాలలు నిర్మించే యాజమాన్యాలపై చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. అయితే అందులో చదివే విద్యార్థుల భవిష్యత్తును రోడ్డున పడేయకుండా ఆయా కళాశాలల యాజమాన్యానికి కొంత సమయం ఇస్తామని రంగనాథ్ తెలిపారు. జీహెచ్ఎంసీలోని పలువురు భాజపా కార్పొరేటర్లు బుద్దభవన్లో ఉన్న హైడ్రా కార్యాలయంలో కమిషనర్ రంగనాథ్ను కలిసి చెరువులు, పార్కుల ఆక్రమణలపై ఫిర్యాదు చేశారు. ఓవైసీ, మల్లారెడ్డి సహా పలు ఆక్రమణలను కమిషనర్ దృష్టికి తీసుకెళ్లి చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా భాజపా కార్పొరేటర్లతో మాట్లాడిన రంగనాథ్ కీలక వ్యాఖ్యలు చేశారు. హైడ్రా ఎలాంటి నోటీసులు ఇవ్వదని, కూల్చడమే తెలుసన్నారు.
హైడ్రా అనేది రేపు రాజకీయ చదరంగంలో పావుదలుచుకోలేదు. ఖచ్చితంగా రేపు అది ఎవరైనా ఓవైసీ అయినా, రేపు ఇంకెవరైనా, ఎవరు మన అక్కడ మల్లారెడ్డి అయినా ఎవరైనా కానివ్వండి, మేము చూసేది అక్కడ వాళ్ళ ఇండివిజువల్ చూడం, పిల్లల భవిష్యత్తు చూస్తాం.
సార్. అవును అవును సార్. పల్లా రాజేశ్వర రెడ్డి చూడండి సార్. అంతే అంతే సార్.
అది చూసి వాళ్ళకి కొంత టైం ఇస్తాం. టైం ఇచ్చి ఆ పిల్లలకి వాళ్ళకి అకాడమిక్ ఇయర్ ఇస్తాం. రేపు ఒకటి వీళ్ళు చేసింది తప్ప ఉండవచ్చు, ఏమైనా ఉండవచ్చు. వీళ్ళని మీద పోయి మనం చేసినప్పుడు రేపు పిల్లలంతా కూడా రేపు రోడ్డు మీద పడే పరిస్థితి రావాలి.
అవును సార్, అవును సార్, అట్లాంటివి కావాలి.
రేపు ఇప్పుడు కాలేజ్ అది రేపు అకాడమిక్ ఇయర్ డిస్టర్బ్ అయిందంటే ఎఫ్టీఎల్ ఇంపార్టెంటే డెఫినెట్ గా, బట్ దానికన్నా ఇంపార్టెంట్ పిల్లల భవిష్యత్తు. ఈ రెండు బ్యాలెన్స్ చేస్తాం. టైం ఇస్తాము, టైం ఇచ్చి వాళ్ళకి ఆ టైం లోపల చేసేటట్టు చేస్తాం. హైడ్రా అసలు నోటీస్ ఇవ్వదు.
రామంతపూర్ సార్.
మీకు ఇంకోటి మీకు చెప్తాం, హైడ్రా నోటీస్ ఇవ్వదు. పేదవాళ్ళు, చిన్న వాళ్ళకి వాళ్ళ మీద వెళ్ళనే వెళ్ళాం. మీకు అది చెప్తున్నాం, ఎవడు వెళ్ళినా కానీ కూడా ఊరుకో.
ఓకే ఓకే.
అది కూడా చెప్తాం.